Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. <clears throat> Yes, మరి DSCకి సంబంధించిన రెస్పాన్స్ షీట్ కావచ్చు, అదేవిధంగా ఇనిషియల్ కీ అయితే పొందుపరచడం జరిగింది. సో చాలామంది చూస్తున్న తర్వాత నాకు కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారండి. మీకు ఆల్రెడీ కాల్ చేసిన వాళ్ళకి తెలుసు, ఎంగేజ్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. సో మరి దీని గురించి పర్టికులర్గా Whatz Behind channel తరఫున స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎవరైతే రాశారో వారు కంపల్సరీ మనం అన్ని డిస్ట్రిక్ట్లో అన్ని కేటగిరీ వాళ్ళకి సంబంధించి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ రాశారో వాళ్ళకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఒక చిన్న సర్వే పెడుతున్నామండి. సర్వేకి సంబంధించిన ఫామ్ అనేది ఎక్కడ అవైలబుల్గా ఉంటుందంటే మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫస్ట్ లింకే ఉంటుందండి మీకు. ఆ దానిపైన సర్వే ఫామ్ పైన క్లిక్ చేయండి, మీకు ఆ సర్వే ఫామ్లో డీటెయిల్స్ వస్తాయి. మరి ఏం నింపాలి సార్ సర్వే ఫామ్లో అని చూసినట్లయితే మీ పేరు, మీ డిస్ట్రిక్ట్, అదేవిధంగా దానికి సంబంధించిన మీ కేటగిరీ ఒకటి నింపండి. అండ్ అదేవిధంగా DSCలో ప్రతి ఒక్క సెక్షన్కి సంబంధించిన marks, GK and current affairs, PIE, అదేవిధంగా కాంటెంట్ మెథడాలజీ. సో ఈ 4 సెక్షన్ సంబంధించిన మార్క్స్ ఇవ్వండి. అండ్ అదేవిధంగా టెట్ మార్క్స్ కూడా మెన్షన్, అంటే టెట్ ఫుల్ మార్క్స్ కాదండి. సో మీరు 20%కి చేశాక ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మీకు టెట్లో 150 150 వచ్చాయి అనుకోండి, మీరు 20 మార్క్స్ అని మెన్షన్ చేయండి. అది ఒకటి బాగా దృష్టిలో పెట్టుకోండి. టెట్లో ఎన్ని మార్క్స్ మీకు కన్సిడర్ చేస్తున్నారు, 20% వెయిటేజ్ అవుతుందో ఆ వెయిటేజ్ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత మార్క్స్ ఎంటర్ చేయండి. అదేవిధంగా మీరు DSCలో వచ్చిన మార్క్స్, సో టోటల్ ఆల్రెడీ పైన వచ్చి ఉంటాయి కదా, సో కంప్లీట్గా టోటల్ మార్క్స్ అండి మీకు DSC plus TET, so అన్నీ కలిపేసి ఎన్ని మార్క్స్ వచ్చో టోటల్ మార్క్స్ ఎంటర్ చేయండి. అండ్ దాని తర్వాత మీరు ఏవైతే ఆబ్జెక్షన్స్ అనుకుంటున్నారో, so and so question doubt ఉంది sir, so and so question doubt ఉంది, మీకు ఆ క్వశ్చన్స్ ఎంటర్ చేయడానికి కూడా మీకు ఒక ఐదు క్వశ్చన్స్ అండి. సో 5 క్వశ్చన్స్ మీకు అక్కడ ప్రొవిజన్ ఉంది. మీకు డౌట్ ఉన్నటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో స్పెసిఫిక్గా కాంటెంట్కి సంబంధించి అడుగుతున్నాను నేను. సో అదర్వైజ్ లేదంటే వేరేది కూడా ఎంటర్ చేయడానికి, బట్ కాంటెంట్కి ప్రయారిటీ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. సో కాంటెంట్లో మీకు ఏ క్వశ్చన్ అయితే డౌట్ ఉందో ఆ క్వశ్చన్ని అక్కడ టైప్ చేయండి. సో that నేను ఆ క్వశ్చన్ ఏంటి, ఎలా ఉన్నది, సో అది వాస్తవానికి కరెక్టా కాదని నేను ఒకసారి అయితే చెక్ చేస్తాను. మనకు టెక్స్ట్ బుక్స్ అల్టిమేట్ ఫైనల్ అదే అండి. సో ఏ ప్రైవేట్ పబ్లిషర్స్ తీసుకోవడం జరగదు. గవర్నమెంట్ ప్రింట్ అయినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతేనో ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ అల్టిమేట్గా ఫైనల్గా ప్రామాణికంగా తీసుకుంటారు. అదర్వైజ్ లేదని తెలుగు అకాడమీ బుక్ని తీసుకోవడం జరుగుతుంది. సో దీన్ని ఫైనల్ చేస్తూ ఉంటారు. సో కంపల్సరీ, సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మీరు అది అక్కడ ఎంటర్ చేయండి, జెన్యూనే. సో ఆల్రెడీ కొంతమంది పెడితే 90 మార్క్స్ ప్లస్ వచ్చాయి, అది ఫేక్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ వచ్చిన దాంట్లో మనం యావరేజ్గా తీసుకుందాం, సో that మనం కొంతవరకు గెస్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేది గెస్ చేయొచ్చండి. ఏ కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఏ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ ఉండడానికి ప్రాబిలిటీ ఉందని గెస్ చేయడానికి ఛాన్స్. ఎంత ఎక్కువ మంది సర్వేలో పాల్గొంటే మనకు అంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ వస్తుందండి, అంటే అంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోవచ్చు. కాబట్టి సో మిగిలిన సబ్జెక్ట్ వీడియోలు మీరు ఫార్వర్డ్ చేసినా చేయకున్నా నేను చెప్పేది ఏంటంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇది కంపల్సరీ ఫార్వర్డ్ చేయండి, వీడియోని కంపల్సరీ ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేస్తే ఏంటంటే ఎవరైతే రాసారో వాళ్ళందరూ కూడా సర్వేలో పాల్గొనగలిగే ఛాన్స్ ఉంది. సో డిస్క్రిప్షన్లో ఫస్ట్ లింక్ బ్లూ కలర్లో ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్ కంప్లీట్గా నింపేసేయండి. ఒకవేళ క్వశ్చన్స్ ఏమీ ఆబ్జెక్షన్ లేవనుకోండి, చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు, 5 or 6 నింపేది ఉంటుంది, అవి నింపేసేయండి, సబ్మిట్ కొట్టేసేయండి. సో that మనం ఒక 1 or 2 డేస్లో డెఫినెట్గా ఈ సర్వే ఏంటి, ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది మన దగ్గర అనేది కంపల్సరీ మీ ముందు పెడతాను. అండ్ కొంత మేరకు, సో మనకు ఎగ్జాక్ట్లీ కాదు, కొంతమేరకైతే మీ టెన్షన్ తీరిపోవడానికి మనం ఒక గెస్ చేయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో దాన్ని బట్టి అసలు మన కేటగిరీలో మనకి జాబ్ ఉందా లేదా అనేది కూడా డిసైడ్ కావడానికి అయితే అవకాశం ఉంటుందండి. సో చూద్దామండి అదైతే, ఓకేనా. అండ్ ఇంకా అన్నిటికంటే హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే నాకు కాంటెంట్ చాలా బాగా చేశారండి. కాంటెంట్ అసలు ఫోన్ చేసి కాంటెంట్లో నాకు 40 మార్క్స్ వచ్చాయంటే అసలు రియల్లీ నాకే కళ్ళు చెదిరిపోతున్నాయి. 44 మార్క్స్కి 40 మార్క్స్ రావడం అనేది గొప్ప విషయం అండి. కొంతమంది 42 చెప్తున్నారు, 42.5 చెప్పారు, 43 చెప్పారు, 44 ఎవరు చెప్పలేదు, ఇప్పుడు 43 హైయెస్ట్ స్కోర్ అండి కాంటెంట్లో, చాలా బాగా చేశారు. అండ్ కొంతమంది సార్ ఇది కరెక్ట్ అనుకున్నాం బట్ ఇక్కడ కాంటెంట్లో తప్పు పోయిందన్నట్టు కొంతమంది చెప్తున్నారు. సో రైట్, ఎనీహో అయితే కంపల్సరీ నా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీ సర్వేలో పాల్గొనండి. సర్వేలో పాల్గొంటేనే మనకు కొంతమేరకు గెస్ చేయడానికి ఛాన్స్. ఎంతమందికి వీలైతే అంతమంది షేర్ చేసేయండి, సో వాళ్ళు కూడా పాల్గొంటారు. Right, so well meet you in the next session. Next session, have great day.